భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలం అబ్బుగూడెం గ్రామంలో రైతులు ఆందోళనకు దిగారు. వర్షాలు కురిసినప్పుడు తాము కష్టించి పండించిన ధాన్యమంతా తడిసి ముద్దైపోయిందంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు కనీసం పరిశీలనకు కూడా రాకపోవడం దారుణమని వాపోయారు. అధికారులు కనీసం గిట్టుబాటు ధర ఇవ్వటం లేదన్నారు. వర్షాలు వచ్చే సమయంలో రైతులకి తగిన సూచనలు, సలహాలు కూడా ఇవ్వటం లేదని మండిపడుతున్నారు. రైతులపై అధికారులకి చిన్నచూపు తగదన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి రైతాంగానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని రైతులు హెచ్చరించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలం అబ్బుగూడెం గ్రామం. 4 నెలలుగా కష్టపడి పండించి ఈ రోజుకి నెల దాటింది వడ్లు ఇక్కడ దోలకొచ్చి. ఎన్నిసార్లు అధికారులకి తెలియజేసినా కానీ పట్టించుకోవడం లేదు. లారీలు రావట్లేదు, మిల్లర్లు వడ్లు వద్దంటున్నారు. వడ్లు ఇప్పటికీ తడుస్తున్నాయి, ఆరబెడుతున్నాం, తడుస్తున్నాయి, ఆరబెడుతున్నాం. రోజు ఇదే పని దినచర్యగా నెల నుంచి రోజు వర్షాలే. అసలు పట్టించుకోవడం లేదు. ఏంటి అని అడిగితే అసలు ఎటువంటి స్పందన కూడా లేదు. రైతులను పట్టించుకునే దిక్కే లేదు పరిస్థితి ఇట్లా అయిపోయింది. అధికారులు అడిగితే మాకు మిల్లర్లు ఈ సన్నొడ్లు వద్దంటున్నారు, కటింగ్ అవుతున్నాయి, మా వల్ల కాదు. కేజీలు 6 కేజీలు 7 కేజీలు అయితే దిగుమతి అయితే తప్ప ఈ ఒడ్లు దిగుమతి కావంటున్నారు. పోనీ అసలు కేజీ అయినా ఏదైనా ఇటువరకు వచ్చి ఆ చూసిన ఆపేసారు అధికారి లేడు, ఈ ఒడ్లు ఎత్తుతామన్న అధికారి లేడు. అసలు ఇటు పరిస్థితి ఏందో అర్థం కాకుండా ఉంది. ఇప్పుడు 15 లోడ్ల వరకు ఒడ్లు ఉన్నాయి, లారీలు రావట్లేదు అంటున్నారు. అసలు పట్టించుకునే అధికారులే లేరు. కనీసం ఇంతవరకు మాకు టార్పాలిన్ పట్టాలు ఇచ్చింది కూడా లేదు ప్రభుత్వం నుంచి ఎటువంటి. కనీసం మేమే కొనుక్కొచ్చుకున్నాం. కనీసం ఒడ్లన్నీ ఎత్తితే బాబు బోనస్ వస్తుందని చెప్పేసి చెప్పడం వల్ల రైతులందరూ ఆశతో ఒడ్లు పోసుకొని తూర్పాలు అయిపోయి మొత్తం రెడీ అయ్యి కొన్ని ఒడ్లు నెట్లు కట్టి కనీసం ఎటువంటి స్పందన లేదు ప్రభుత్వం నుంచి, కరువు అయిపోయింది. ఒక్క అధికారి కూడా పట్టించుకోవడం లేదు. వడ్లకి ఎన్నిసార్లు ఏం చేసిన ఏం చేస్తే కింద నుంచి నీళ్ళు పోతున్నాయి. రోజు అదే పరిస్థితి. ఎటని మేము సేకరి చేసాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.